మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను శ్రీకాళహస్తిలోని సరస్వతీబాయి ప్రభుత్వ పురపాలక ఉన్నత పాఠశాలలో ఎంఈఓ భువనేశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఎంఈఓ భువనేశ్వరి మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు ఒక పోరాట యోధుడు, మంచి ఆయుర్వేద వైద్యుడని, మంచి రచయితని అల్లూరి సీతారామరాజు పోరాటం, సేవలను కొనియాడారు. 7 సంవత్సరాల వయసు నుంచే అల్లూరి సీతారామరాజు తండ్రి ఆయనకు దేశభక్తిని తెలియజేశారని, ఆనాటి నుంచి బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాట వీరుడు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అని, గిరిజనుల హక్కుల కోసం వీరమరణం చెందిన మహావీరుడు. అటువంటి మహనీయుల త్యాగాలను గుర్తు చేసుకుని మంచి భావి భారత పౌరులుగా ఎదగాలని సూచించారు. అల్లూరి పోరాట పటిమ, దేశభక్తి నేటి యువతకు ఆదర్శం కావాలని అన్నారు.
ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉపాధ్యాయులు, పిల్లలు, పాత్రికేయులు అందరూ కూడా పాల్గొనడం సంతోషదాయకం. ఇక అల్లూరి సీతారామరాజు గురించి మనకు తెలిసిందే, స్వాతంత్రోద్యమంలో ఒక మహావీరుడుగా ఆయన మన్యం తరపున అంటే గిరిజనులకు ముఖ్యంగా హెల్ప్గా అతను ఉంటూ స్వాతంత్రంలో కీలకమైన పాత్ర పోషించినటువంటి వాళ్ళు. అలాగే అంటే ఆయన మనకి ఒక గిరిజనులకు పోరాడినటువంటి అడవిలో పెరిగినాడని అనుకుంటాము, కానీ అతని గురించి చూస్తే డీప్గా అతను ఒక కవి, ఒక వైద్యుడు, అంటే ఆయుర్వేదము, జ్యోతిష్యము ఇవన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తి. అతను పోరాటం చేసేటప్పుడు అంటే ఆ పోరాటము అంటే ఎదురుగానే, అంటే నేను పలానా చోట ఉంటాను, పలానా రోజు ఉంటాను, దానికి ముహూర్తం పెట్టుకునేవాడంట ఆయనే పోరాటం చేయడానికి. బ్రిటిష్ వాళ్ళని అక్కడికి రమ్మని చెప్పేవాడంట ఆయన. అంటే ఆ జ్యోతిష్యం కూడా తెలుసు అనమాట ఆయన. జ్యోతిష్యము, ఒక రచయిత, ఒక వైద్యుడు, ఆయుర్వేదం. అక్కడ గిరిజనులకంతా కూడా ఎవరికైనా బాగలేకపోతే ఆయనే వైద్యం చేసేవాడంట.